శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అమ్మవారికి ప్రీతికరమైన కాయిన్స్ మాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టూ రూపీస్ కాయిన్స్ ను శుభ్రంగా వాష్ చేసుకునేసి తుడిచి పక్కన పెట్టుకోండి. అమ్మవారి చిత్రపటాన్ని తీసుకునేసి లేస్ ను ఎంత కావాలో అంత కొలుచుకొని కట్ చేసుకోండి. లేస్ కు హాఫ్ క్వాంటిటీ టేప్ తీసుకోండి. టేప్ తీసుకునేటప్పుడు పై సైడ్ టూ ఇంచెస్, కింది సైడ్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్లు తీసుకోండి. టేప్ కు ఒక సైడ్ లేస్ ను స్టిక్ చేసుకోండి.
ఖాళీగా
ఖాళీగా ఉన్న టేప్ ప్లేస్ మొత్తంలో కాయిన్స్ ను స్టిక్ చేసుకోండి. కాయిన్స్ అన్నిటిని స్టిక్ చేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఎక్స్ట్రాగా టేప్ వేసుకోండి. కాయిన్స్ కింద పడకుండా ఉంటాయి. ఫస్ట్ ఎలా చేసామో సెకండ్ కూడా యాజ్ టీజ్ గా టేప్ ను తీసుకునేసి చక్కగా లేస్ ను స్టిక్ చేసుకునేసి కాయిన్స్ ను కూడా స్టిక్ చేసుకునేసి పైన టేప్ ను అరేంజ్ చేసుకోండి.
రెండు ఎక్స్ట్రా
వీటిని మాలలాగా అరేంజ్ చేయండి. టూ ఇంచెస్ కింది సైడ్ ఉంది కదా, ఆ టేప్ ను ఓపెన్ చేసి కింద కాయిన్స్ ను స్టిక్ చేసుకోండి.
కోండి
కాయిన్స్ కింద పడతాయి అనుకుంటే కింది సైడ్ టేప్ ను అరేంజ్ చేసుకోండి.
డి
గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి చక్కగా అలంకరించు. శుభ్రం చేసుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా కాయిన్స్ అన్నిటిని శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారికి అలంకరించుకోవచ్చు.
కోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.